అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఆశీర్వాదాలు అందిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గానకోకిల శ్రీమతి సరోజినీ నాయుడు గారి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో ఇలా పంచుకుంటున్నాను. తరాలు తరలిపోతున్న మహనీయుల త్యాగాలు, విజయాలు, సంకల్పించి సాధించుకున్న ఆశయాలు, ఆదర్శాలు, వేసిన బాటలు నిత్య చైతన్య దీప్తులై భరతసీమ ఎదపై వెలుగొందుతూ భావితరాలకు హెచ్చరికలుగా మార్గదర్శకులై ఉంటారు. వారిలో స్త్రీ జాతి శిరోమణిగా, కార్యదీక్ష, పట్టుదలకు మారుపేరుగా ఇండియాకి స్ఫూర్తినిచ్చేందుకు ఉదయించిన జోన్ ఆఫ్ ఆర్క్గా కీర్తించబడిన మహామానవతా మహిళ గానకోకిల సరోజినీ నాయుడు గారు ఒకరు. ఈ తరం తప్పకుండా తెలుసుకోవలసిన జీవిత ప్రస్థానం సరోజనమ్మ గారిది. అఘోరనాథ్ చటోపాధ్యాయ, వరద సుందరి పుణ్య దంపతుల పట్టి సరోజనమ్మ 1879 ఫిబ్రవరి 13న హైదరాబాద్లో జన్మించారు. ఈమెది తూర్పు బెంగాల్లోని ఒక బ్రాహ్మణ గ్రామం. తండ్రి నిజాం అంటే హైదరాబాదులో స్కూల్ టీచర్గా పనిచేస్తూ అక్కడే తన నివాసాన్ని ఏర్పరచుకున్నారు. సరోజిని తన తండ్రి నుంచి వారసత్వంగా ఆస్తిని కాకుండా అతి విలువైన దేశాభిమానం, దృఢ సంకల్పం, సత్యం పట్ల ప్రేమ, హాస్యప్రియత్వం, చురుకుదనం, అన్నిటినీ మించి నిర్భయ భావ ప్రకటన, వాగ్ధారత వీటిని సంపాదించారు. డబ్బును వారసత్వంగా పొందడం సహజం. తనకున్న ప్రతిభని మెరుగుపరుచుకుంటూ సదాశయాలతో జాతి ఉన్నతికి, దేశ ఔన్నత్యానికి కారకులై చరిత్రలో అమరులై విరాజిల్లుతూ కన్నవారికి ఎనలేని కీర్తిని సంపాదించి పెట్టిన వారే నిజమైన వారసులు. ఈ కోవకు చెందిన వారే సరోజిని. జ్ఞానతృష్ణ అధికం గల సరోజిని 12వ ఏటకే మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి ప్రథమ శ్రేణిలో ప్రథమురాలిగా మెట్రికులేషన్ పాస్ అయ్యారు. చదువుని ఆయుధంగా మలుచుకున్న వాడిని ఆ చదువే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థాయికి చేరుస్తుంది, విజయాన్ని తన ముంగిట నిలుపుతుంది అనడానికి సరోజనమ్మ గారే నిలువెత్తు నిదర్శనం.
నేటి బాలబాలికల్లో రచనా ఆసక్తే కనుమరుగవుతూ ఉంది. బాలబాలికల్లో స్వీయ రచన జిజ్ఞాస ఉండటం వల్ల నైతికత, సామాజిక స్పృహ అనేవి మెరుగుపడి దేశ భవిష్యత్తుకు మంచి విత్తులుగా ఎదుగుతారు. ఇదే లక్షణం మనం సరోజనమ్మ గారి బాల్యంలో చూసుకున్నట్లయితే తన 13వ ఏట 1300 పంక్తులతో కూడిన లేడీ ఆఫ్ the lake అనే దీర్ఘ కవితను రాశారు. అలాగే ఆమె కవితా ప్రవాహంలో వెలువడిన అనేక అద్భుత కవితలు భారతీయతను, జాతీయతను ప్రతిబింబిస్తాయి. Bangle seller, palanquin bearers, Indian dancers, past and future, nightfall in the city of Hyderabad, ఇలా ఎన్నో. ఇక వివాహ జీవితం కూడా ఆదర్శమే సరోజినీ గారిది. చిన్నతనం నుంచి కుల మత మూఢ విశ్వాసాలంటే నమ్మని ఆమె, కుల మతాతీత భావాలతో పెరిగిన ఆమె శ్రీ ముత్యాల గోవిందరాజులు నాయుడు గారిని వర్ణాంతర వివాహం చేసుకుని భిన్నమైన ఆచార వ్యవహారాలు ఉన్నప్పటికీ ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ సదాభిప్రాయంతో సంసారం దిద్దుకోగలిగితే కులమతాలు అడ్డుకావు అని సమాజానికి నిరూపించారు ఆమె. రాజకీయ ప్రస్థానం చూసినట్లయితే నిజంగా ఆమెకి ఆమె సాటి. నేటి యువతులు ఆకర్షణ వైపు పడి ఎంతో సమయం వృధాగా గడుపుతున్నారు. స్త్రీ సమర్థత, సదాచారం కలిగి ఉంటే ఇల్లు స్వర్గమే అవుతుంది అంటారు. అలాగే ఆమె సంకల్పించి పిడికిలి బిగిస్తే గృహమే కాదు, దేశం కూడా సుస్థిరతను సాధిస్తుంది అని సరోజినమ్మ గారి రాజకీయ జీవితం మనకి ఉదాహరణగా నిలుస్తుంది. ఆమె వాగ్ధార, తక్షణ సమాధానం చెప్పగల ప్రతిభ ఉద్యమ ప్రసంగాల్లో జనాన్ని మంత్రముగ్ధుల్ని చేసేది. మహిళా ప్రతినిధిగా గాంధీ గారితో కలిసి లండన్లో జరిగిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి హాజరయ్యారు. ఎన్నోసార్లు పోరాటంలో జైలుకు వెళ్ళారు. భారత స్వాతంత్ర పోరాటంలో చురుకుగా ముందుకు సాగిన సరోజిని తన ఆరోగ్యం దెబ్బతిన్నప్పటికీ మృతవీరుడు లాంటి భారతదేశపు విషాదానికి పశ్చాత్తాపం చెందేలా ప్రపంచపు హృదయాన్ని చిలికే వరకు నేను విశ్రాంతి తీసుకోలేను అని చెప్పారు. ఆమె నిజంగా తల్లి భారతి నుదుటిన చెరగని అరుణబింబమే.
ఆమె జాతి సమైక్యత కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధురాలు. ఆమె ఒక జ్వలించే జ్వాల. ఆమె భారతీయ సంస్కృతిలోని అనేక ప్రవాహాల సమ్మేళనానికి ప్రతినిధి. వసుదైక ప్రపంచాన్ని కాంక్షించిన స్త్రీమూర్తి. ఆమె 1949 మార్చి 2న అస్తమించిన ఆమె గానకోకిలగా భారతదేశ చరిత్రలో నిత్య వసంతమాత శ్రీమతి సరోజిని నాయుడు గారు. నేటి తరం బాలికలు, యువతులు ఇలాంటి ఎందరో స్ఫూర్తినిచ్చే మహిళామణుల గురించి తెలుసుకుంటూ ఉంటే మీలో నైతికత, పోరాట పటిమ, ఆత్మస్థైర్యం కలిగి మున్ముందుకు సాగుతారు అని ఆశిస్తూ ధన్యవాదాలతో మీ saluru సంతోషి.
చరితార్థము సద్గుణరాశి, స్వరాజ్య సమరకరాశి, చరితార్థము సద్గుణరాశి, వరవీర విహార స్వరాజ్య సమర ధృవతారవు నీవమ్మా అమ్మా సరోజ.